Welcome to Star 9 News.
దళిత ఎస్సై శ్రీరాములు శ్రీనివాస్ ఆత్మహత్యకు కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని దళిత ఐక్యవేదిక డిమాండ్ చేస్తూ మంగళవారం నాడు సుజాత నగర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ జుబేదా బేగంకు వినతిపత్రం అందజేశారు. అనంతరం సుజాత నగర్ మండల కేంద్రంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా దళిత ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ ఈ ఘటనపై ముఖ్యమంత్రి స్పందించాలని, సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఎస్సై శ్రీరాములు శ్రీనివాస్ 25 రోజుల కిందటనే తను ఎదుర్కొంటున్న వివక్ష వేధింపులపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా వారు సరైన సమయంలో స్పందించకపోవడంతో దళిత ఎస్ఐ ఆత్మహత్య చేసుకున్నాడని ఆరోపించారు. సీఐతో పాటు కొందరు కానిస్టేబుళ్లు వేధించడం వల్లే ఎస్ఐ తీవ్ర మనస్తాపానికి గురై ఆత్మహత్య చేసుకున్నాడని, పోలీస్ శాఖలో జరుగుతున్న కుల వివక్ష వేధింపులపై ప్రక్షాళన చేపట్టాలని డిమాండ్ చేశారు. చట్టాలు అమలు చేసే స్థానాల్లో ఉన్న పోలీసుల శాఖలో ఈ విధమైన వివక్ష కొనసాగితే గ్రామసీమల్లో సాధారణ దళితుల పరిస్థితి ఏంటని వారు ప్రశ్నించారు. రాష్ట్రంలో రోజురోజుకి దళితులపైన దాడులు, దౌర్జన్యాలు పెరుగుతున్నాయని, ఇలాంటి ఘటనలు రానున్న కాలంలో పునరావృతం కాకుండా ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఐక్యవేదిక నాయకులు గుండేటి వెంకటరాములు, వేల్పుల భాస్కర్, మురిపిటి నాగేష్, కత్తి బాలకృష్ణ, కత్తి వెంకన్న, గుండేటి రాములు, మురిపటి మాధవరావు తదితరులు పాల్గొన్నారు.
చేసిన సందర్భంలో మరి పై అధికారులకు తెలియజేసినా కానీ మరి పట్టించుకోని పరిస్థితుల్లో గత్యంతరం లేక మరి ఒక ఎస్ఐ స్థాయిలో ఉన్నా కానీ మరి ఆయన ఈ రోజున మరి మృతి చెందడం జరిగింది. మరి ఆయన సూసైడ్ చేసుకున్న విధానాన్ని బట్టి చూస్తే ఆయన ఎంత వివక్షకు గురైండో మనందరం కూడా అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో యావత్ సమాజం, డిపార్ట్మెంట్ కూడా దీని విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపించవలసిన బాధ్యత అందరి మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఆయన మృతికి కారకులైనటువంటి ఎంత పెద్ద స్థాయి అధికారినైనా కానీ మరి చట్టపరంగా మరి విచారణ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి మరి సుజాతనగర్ మండలం దళిత ఐక్యవేదిక తరఫున మేము డిమాండ్ చేస్తామన్నాం. అదేవిధంగా మరి ఏదైతే ఆయనకు వివక్ష గురి చేశారో ఆ అధికారులను శాశ్వతంగా విధుల నుంచి